అందరికీ నమస్తే అండి. Welcome to Teluginti Shadruchulu. ఈరోజు వీడియోలో ఒక ఇన్స్టెంట్ ఇడ్లీ రెసిపీని షేర్ చేసుకోబోతున్నాను. ఎలాంటి పప్పులు నానబెట్టకుండా, అలానే పిండిని కూడా గ్రైండ్ చేసే పని లేకుండా ఇన్స్టెంట్గా తయారు చేసుకునే ఇడ్లీ అండి ఇది. చాలా స్పాంజ్ లాగా తింటుంటేనే నోట్లో కరిగిపోతూ ఉంటుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ తయారు చేయడానికి ఎలాంటి ప్లానింగ్స్ లేనప్పుడు ఇలా సగ్గుబియ్యం ఇడ్లీని ట్రై చేయండి. డిఫరెంట్ టేస్ట్తో చాలా బాగుంటుందండి. ఇంట్లో వాళ్ళందరూ చాలా ఇష్టంగా తినేస్తారు. చూసారా ఇడ్లీ స్పాంజ్ లాగా ఎంత మెత్తగా ఉందో, టేస్ట్ కూడా అలానే ఉంటుందండి. అలానే ఎక్కువ ప్రాసెస్ లేకుండా చాలా ఈజీగానే తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని ఎలా తయారు చేయాలో మీకు చేసి చూపిస్తాను. పదండి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. దీనికోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ కప్పు సగ్గుబియ్యం వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ సగ్గుబియ్యం మునిగేంత వరకు వాటర్ వేసుకుని టూ టైమ్స్ బాగా క్లీన్ చేసుకోండి. ఇలా క్లీన్ చేసుకుని ఇప్పుడు సగ్గుబియ్యం నుంచి వాటర్ అంతా తీసేయాలి. ఇలా టూ టైమ్స్ బాగా వాష్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి సగ్గుబియ్యం మునిగేంత వరకు వాటర్ వేసుకోవాలి. ఇలా వేసుకుని మూత పెట్టుకుని ఈ సగ్గుబియ్యం టూ అవర్స్ బాగా నాననివ్వాలి. ఇప్పుడు టూ అవర్స్ తర్వాత స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకోండి. ఈ పాన్లోకి టూ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత చిటికెడు ఆవాలు వేసుకోండి. అలానే పావు స్పూన్ జీలకర్ర కూడా వేసుకోవాలి. నెక్స్ట్ ఒక పచ్చిమిర్చిని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. అలానే హాఫ్ స్పూన్ వరకు శనగపప్పును కూడా వేసుకోవాలి. ఇలా వేసుకొని ఈ పోపునంతా బాగా ఫ్రై చేసుకోండి. ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసుకోండి. ఇలా వేసుకుని అంతా బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి వన్ కప్ బొంబాయి రవ్వను వేసుకోండి. ఈ రవ్వను సూజీ రవ్వ అని కూడా అంటారు. ఇలా వేసుకున్న తర్వాత మంటను లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని ఈ రవ్వను టూ మినిట్స్ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా రవ్వను వన్ టు టూ మినిట్స్ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని దీన్ని చల్లారనివ్వాలి. ఇప్పుడు సగ్గుబియ్యం కూడా చూద్దాము. టూ అవర్స్ తర్వాత చూసారా సగ్గుబియ్యం బాగా నానిపోయాయండి. ఇలా సగ్గుబియ్యాన్ని ప్రెస్ చేసి చూస్తే ఇలా మెత్తగా అయిపోతుంది. ఇలా అయితే మనకి సగ్గుబియ్యం బాగా నానిపోయినట్టే. ఇప్పుడు ఇడ్లీని ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్న రవ్వను వేసుకోవాలి. ఇలా రవ్వనంతా వేసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగానే నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని కూడా వేసుకోవాలి. నెక్స్ట్ వన్ స్పూన్ సాల్ట్ కూడా వేసుకోండి. అలానే చిటికెడు సోడాని వేసుకోండి, ఎక్కువగా వేయొద్దు. నెక్స్ట్ హాఫ్ కప్ వరకు పెరుగును వేసుకోవాలి. ఇలా వేసుకుని ఈ సగ్గుబియ్యము రవ్వ అంతటిని పెరుగులో బాగా కలిసేంత వరకు కలుపుకోండి. ఇలా అంతా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్దిగా వాటర్ని వేసుకోండి. మనకి ఇడ్లీ బ్యాటర్ ఎలా అయితే ఉంటుందో అలానే ఈ బ్యాటర్ కూడా ప్రిపేర్ చేసుకోవాలి.
ఇలా వాటర్ వేసుకున్న తర్వాత ఇలా రవ్వను బాగా ప్రెస్ చేస్తూ పిండిని కలుపుకోండి. దీనివల్ల సగ్గుబియ్యం రవ్వలో బాగా కలుస్తాయి. ఇలా అంతా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ రవ్వ పైన మూత పెట్టుకుని టెన్ మినిట్స్ అలానే వదిలేయండి. దీనివల్ల రవ్వ పెరుగుని వాటర్ని బాగా పీల్చుకొని బాగా నానుతుంది. ఇప్పుడు టెన్ మినిట్స్ తర్వాత తీసి చూద్దాము. చూసారా, రవ్వ వాటర్ని పెరుగుని బాగా పీల్చుకొని కొంచెం గట్టిపడింది. ఇప్పుడు ఇందులోకి కొంచెం చిన్నగా తరిగిన కొత్తిమీరని వేసుకోవాలి. నెక్స్ట్ కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మనకి ఇడ్లీ బ్యాటర్ ఏ కన్సిస్టెన్సీలో అయితే ఉంటుందో అదే విధంగా ఈ బ్యాటర్ కూడా ప్రిపేర్ చేసుకోవాలి. ఎక్కువగా వాటర్ వేయొద్దు, పిండి లూజ్ అయిపోతుంది. ఇలా వేసుకుని పిండినంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఇడ్లీ వేసుకుందాము. ఇడ్లీ ప్లేట్ తీసుకుని కొంచెం ఇలా ఆయిల్ని అప్లై చేసుకోండి. దీనివల్ల ఇడ్లీ ఈజీగా వచ్చేస్తుంది. ఇప్పుడు ఆయిల్ అంతా బాగా అప్లై చేసిన తర్వాత పిండిని తీసుకుని కొంచెం కొంచెంగా ఇడ్లీ వేసుకోండి. పిండిని అంతా ఎక్కువగా వేసేయకుండా కొంచెం గ్యాప్ ఉంచుకుని వేసుకోండి. ఇలానే ఇడ్లీ ప్లేట్లోని అన్ని ఇడ్లీని వేసుకోవాలి. ఇలా అన్ని వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇడ్లీ పాత్రలో అడుగుని వన్ గ్లాస్ వాటర్ వేసుకుని ఇలా ఇడ్లీ ప్లేట్ని పెట్టుకోండి. ఇప్పుడు మూత పెట్టుకుని మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ ఇడ్లీని ఎయిట్ టు టెన్ మినిట్స్ వరకు ఉడికించుకోవాలి. ఇలా ఇడ్లీ ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఫైవ్ మినిట్స్ అలానే వదిలేయండి. ఇప్పుడు ఫైవ్ మినిట్స్ తర్వాత మీకు మళ్ళీ తీసి చూపిస్తున్నాను. చూసారా ఇడ్లీ ఎంత పర్ఫెక్ట్గా ఉడికిందో? తీస్తుంటే కూడా చాలా ఈజీగా వచ్చేస్తుందండి. ఇడ్లీ బ్యాటర్ మీరు కరెక్ట్గా ప్రిపేర్ చేసుకుంటేనే ఇడ్లీ ఇలా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. పిండి లూజ్ అయినా లేకపోతే గట్టిగా అయినా కూడా ఇడ్లీ సరిగ్గా రావండి. ఇలానే ఇడ్లీలు అన్నింటినీ తీసుకుని వేడివేడిగా సర్వ్ చేసుకోవడమే. చూసారా ఇడ్లీలు ఎంత బాగా రెడీ అయ్యాయో? మనం ఇడ్లీ తినేటప్పుడు నోటికి శనగపప్పు పచ్చిమిర్చి తగులుతూ టేస్ట్ డిఫరెంట్గా చాలా బాగుంటాయండి. ఇప్పుడు మీకు ఈ రెసిపీ నచ్చితే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. అలానే ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న ఆల్ ఆప్షన్ని క్లిక్ చేయండి. నేను చేసే స్పెషల్ రెసిపీస్ అన్నీ మీకు నోటిఫికేషన్గా వస్తాయి. అలానే వీడియో షేర్ కూడా చేయండి. Thank you for watching.